హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి చింత చిగురు నిల్వ పచ్చడి. చింత చిగురు ఎక్కువగా దొరికితే సంవత్సరానికి సరిపడా అయినా నిల్వ పచ్చడి పెట్టుకోవచ్చు. నేను చూపించిన పద్ధతుల్లో కొంచెం దొరికితే ఒక నెల రోజుల పాటైనా సరే ఇలా పచ్చడి కలుపుకొని ఎంజాయ్ చేసేయచ్చు. ఈ పచ్చడి మీరు బయటే ఉంచినా కూడా నిలవ ఉంటుంది. పచ్చడి కూడా అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. కొన్ని కొన్ని అనేవి మనకి ఆ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. మనం సంవత్సరం అంతా వాడుకోవటం కోసం వాటిని పచ్చళ్ళ రూపంలో, ఒరుగుల రూపంలో ఇలా తయారు చేసుకుంటూ ఉంటాము. చింత చిగురు కూడా సంవత్సరం అంతా నిలవ ఉంచుకోవచ్చు. ఆ వీడియో కూడా ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ అయ్యే ఉంది. ఇంక ఈరోజు ఈ పచ్చడి నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనకి చింత చిగురు వచ్చే సీజన్ కదా. మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీతో పాటు ఇంకా కొంతమంది కూడా ఈ వీడియో చూస్తారు, నచ్చితే వాళ్ళు కూడా ట్రై చేస్తారు. ఇంక ఇక్కడ ఈ చింత చిగురు అయితే మా వారు పల్లెటూర్ల సైడ్ వెళ్తారు, ఇంక తెలిసిన వాళ్ళుండి వాళ్ళు ఇచ్చారంట. ఎంత బాగుందో చిగురు అయితే. ఇదిగోండి, ఈ చిగురులో ఏమన్నా పుల్లలు అలాంటివి ఉంటే ఏరేసుకోవాలి. మనకి లేతగా ఉన్నాయి అయితే అసలు తీయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా పుల్లలు లాంటివి మాత్రం ఏమన్నా ఉంటే ఏరేసుకోండి. ఇక్కడ నేను గ్రాముల్లో వచ్చేసి 100 గ్రాములు తీసుకున్నాను చింత చిగురు. మీకు గిన్నెల కొలతల్లో కూడా చెప్తాను. ఇదిగోండి, ఈ గిన్నెతోటి నేను కొలిస్తే 3 గిన్నెలు చింత చిగురు అయింది. ఇంకా మీకు బాగా అర్థం కావాలి అంటే ఈ చింత చిగురు మనం గట్టిగా పెద్దవాళ్ళ చేతితో పట్టుకుంటే 2 గుప్పెళ్ళు చింత చిగురు అవుతుంది. 100 గ్రాములు చింత చిగురు, ఆ లెక్కను కూడా చూసుకోండి. ఇంక ఇక్కడ మనకు 3 కప్పులు చింత చిగురు అయింది కదా. ఈ చింత చిగురుని శుభ్రంగా వాష్ చేసుకుందాము. మనం ఏ పచ్చడైనా నిలవ పచ్చడి పెట్టేటప్పుడు చెప్తాను కదా, తడి వేడి ఇలాంటివి తగలకూడదని. కానీ ఈ చింత చిగురు పచ్చడి పెట్టుకునేటప్పుడు అంత ప్రాబ్లం ఏమీ ఉండదు. మనకు పులుపు ఉంటుంది కాబట్టి పచ్చడి అనేది నిలవ ఉంటుంది. ఒక్కసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఎలాంటి కల్తీ లేకుండా, ఎలాంటి ఆరోగ్యానికి హాని చేయకుండా ఉండే వాటిల్లో ఈ చింత చిగురు కూడా ఒకటి. ఇంకా వీటికి కూడా ఎలాంటి పురుగు మందులు లాంటివి వాడరనమాట. ఇంక ఇలా శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకోవాలి. చెట్టు బయట ఉంటుంది కాబట్టి ఎంత లేదైనా దుమ్ము ధూళి ఉంటుంది. కొంతమంది అయితే చింత చిగురు నిలవ ఉండేలాగా సంవత్సరం అంతా వీడియో చేసి పోస్ట్ చేశాను కదా, అప్పుడు నాకు కొంతమంది కమెంట్ పెట్టారనమాట, మీరు చింత చిగురుని వాష్ చేశారు పులుపు పోదా అని. చింత చచ్చినా పులుపు చావదంటారు. అందులో ఉన్న పులుపు మనం కడిగినా ఏం చేసినా ఎక్కడికి పోదు. మనం పచ్చిమిర్చిని తెచ్చి కడుగుతున్నాము, ఇంకా అందులో ఉన్న కారం పోతుందా చెప్పండి. అలాగే ఈ చింత చిగురు కూడా. ఇంక ఇప్పుడు ఇది శుభ్రంగా కడిగేశాను కదా, ఇది ఒక వడబుట్టలోకి వేసేసుకోండి. నీళ్ళన్నీ వడిచిపోతాయి. ఇలా నీళ్లు వడిచిపోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ వేసేసి ఆ క్లాత్ మీద ఆరబెట్టేసేయండి. అయితే ఇది పూర్తిగా ఏదో వడిలిపోవాలని, చుక్క కూడా ఎక్కడ వాటర్ తగలకుండా ఉండాలని ఏం అవసరం లేదు. చక్కగా కాసేపు ఫ్యాన్ కింద అలా ఆరబెట్టేసేయండి. పొడి పొడిలాడుతూ ఉంటుంది. మనం అలా వాటర్తో పాటే ఇది చింత చిగురు వేయించాలన్నమాట.
అలా వాటర్ వాటర్గా వేసామనుకోండి మరి గుజ్జు గుజ్జుగా అయిపోయినట్టుగా అవుతుంది. ఈ చింత చిగురు ఆరేలోపు మనం వెల్లుల్లిపాయలు ఒలుచుకుందాము. ఇక్కడ నేను ఒక 4 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయలు పై పై పొట్టు ఒలుస్తాను. అయితే మీకు వెల్లుల్లిపాయలు ఎక్కువ ఇష్టం ఉండదు అనుకుంటే 2 వెల్లుల్లిపాయలే వేసుకోండి. ఇష్టమైంది అనుకుంటే ఇంకొక వెల్లుల్లిపాయ అయినా వేసుకోండి. వెల్లుల్లిపాయలు పెద్దగా కొలత ఏం అవసరం లేదు. ఇంక ఇక్కడ మనకి చింత చిగురు కూడా పూర్తిగా ఆరిపోయింది. ఇప్పుడు మళ్ళీ దీన్ని గిన్నెలోకి తీసేసుకున్నాను. ముందు మనం మెంతులు వేయించేసుకొని ఈ పచ్చట్లోకి, ఆ తర్వాత చింత చిగురు కూడా వేయించుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఒక్క అర టేబుల్ స్పూన్ కన్నా తక్కువ, పావు టేబుల్ స్పూన్ కన్నా ఎక్కువ మెంతులు వేసి మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. అది కొంచెం పచ్చడి కానివ్వండి, ఎక్కువ పచ్చడి కానివ్వండి, ఏ మాత్రం శ్రద్ధ తగ్గకుండా దగ్గరుండి ఇలా తిప్పుకుంటూ వేయించుకోండి. మంచి ఫ్లేవర్ వస్తుంది. అలా చిటాపటాలాడుతూ వేగుతాయి. ఇలా మెంతులు వేగగానే ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మనం ఇలా కొంచెం కొంచెం పచ్చళ్ళకు మెంతులు వేయించుకున్నప్పుడు మరీ తీసేసుకోవాలి, ఎందుకంటే కడాయిలో కొంచెమే ఉంటాయి కాబట్టి ఆ వేడికి ఎక్కువ వేగిపోతాయి. ఇంక ఇప్పుడు స్టవ్ మీద అదే కడాయి పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే చింత చిగురు కొలిసామో అదే కప్పుతోటి అరకప్పు ఆయిల్ వేసుకొని ఇంక ఇప్పుడు మనం కడిగి ఆరబెట్టేసుకున్నాం కదా, ఆ చింత చిగురు వేసేసుకోవాలి. అసలు చాలా త్వరగా వేగిపోతుంది, 2 అంటే 2 నిమిషాల్లోనే వేగిపోతుంది. ఇంకొక విషయం చెప్పనా, ఈ పచ్చడికి మనకు పెద్దగా కష్టం కూడా అనిపించదు. ఒక రోలు మిక్సీ అవసరం లేదు. ఆ మెంతులు నూరుకోవటానికి, ఆ వెల్లిపాయలు నూరుకోవటానికి మాత్రమే మనకి ఈ పచ్చడికి అవసరం అన్నమాట. మిక్సీ కానీ రోలు కానీ. ఇంకా చాలా అంటే చాలా తేలిగ్గా కూడా రెడీ చేసుకోవచ్చు ఎవరైనా సరే. ఇదిగోండి, మీతో మాట్లాడుతూ ఉండగానే చింత చిగురు వేగిపోయింది చూడండి. ఇలా తిప్పుకుంటూ వేయించేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ మనకు బయటకు వచ్చేస్తుంది కదా, అలా వస్తే మనకు వేగిపోయినట్టే. 2-3 నిమిషాల కంటే ఎక్కువ సమయం పట్టదు ఇది వేగటానికి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసి కాసేపు ఆరిందాక అలా వదిలేద్దాము. ఇంక ఇప్పుడు ఈ లోపు మనం మెంతులు అలాగే వెల్లుల్లిపాయలు కూడా మిక్సీ పట్టుకుందాము. ఇంక వెల్లుల్లిపాయలు అయితే మరీ పూర్తిగా ఏం వలవాల్సిన అవసరం లేదు, పై పైన వలుచుకోండి. అలాగే మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా కొంచెం కచ్చాపచ్చిగా ఉండేలాగా పట్టుకోండి, బాగుంటుంది చింత చిగురు లాంటి వాటికి. ఇంకా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తేనే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే తగ్గించే వేసుకోండి. మనం ఉప్పు కారం వేసి కలుపుకోవటం మాత్రం కొంచెం వేడి తగ్గిన తర్వాత వేసి కలుపుకోవటమే మంచిది. ఉప్పు వల్ల పెద్ద నష్టమేమీ ఉండదు, కానీ కారం మాత్రం మనం వేడి మీద వేసి కలిపామంటే మనకి పచ్చడి అనేది కలర్ తగ్గుతుంది, నలుపు కలర్ వచ్చినట్టు అవుతుంది అనమాట వేడి మీద కారం వేసి కలిపితే. ఇంక ఇక్కడ మెంతులు మిక్సీ పట్టేశాను. ఇంక ఇక్కడ వెల్లుల్లిపాయలు కూడా మిక్సీ పట్టడం అయిపోయింది. ఇంకా మనం తీసుకున్న చింత చిగురు కొంచెమే కాబట్టి ఇంకా త్వరగానే ఆరిపోతుంది. ఇంక ఇక్కడైతే వేడి కూడా తగ్గిపోయింది. ఇంక ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న మెంతిపిండి వేసేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మెంతిపిండి ఉందనుకోండి, మెంతిపిండి వేసుకోవాలనుకుంటే ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇంక ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి.
మీరు ఒకవేళ వెల్లుల్లి పేస్ట్ కూడా గిన్నెతోనే కొలత చెప్పమన్నారనుకోండి, ఒక అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు వేసుకోండి మీ ఇష్టాన్ని బట్టి. ఇంకా ఉప్పు మనం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు కన్నా తక్కువ, పావు కప్పు కన్నా ఎక్కువ వేసుకోండి. స్పూను లెక్క అయితే 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. గ్రాముల లెక్క అయితే 30 నుంచి 35 గ్రాముల వరకు ఉంటుంది. ఇంకా కారము, ఇంక ఈ కారం వచ్చేసి ఒక అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి స్పూను లెక్క అయితే ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. తక్కువ వేసుకోవాలనుకుంటే, ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలనుకుంటే కారం ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. అప్పుడప్పుడు గెరిటలతో కలుపుదామని ట్రై చేస్తాను, కానీ నా వల్ల అస్సలు అవ్వదన్నమాట. ఇలా చేతితో కలిపితేనే నాకు తృప్తి. ఇలా అంతా బాగా కలిపాను. కాకపోతే నాకు కారం కొంచెం తక్కువైనట్టు అనిపించింది. ఇంకా అందుకే మళ్ళీ 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. మనం ఇందులోకి ఉప్పు వేసుకుంటాం కదా, ఆ ఉప్పు మాత్రం మామూలుగా మీరు అయోడిన్ ఉప్పు అని మనం కూరల్లోకి వాడతాం కదా, ఆ ఉప్పు వాడకండి. బయట మనకు మార్కెట్లో కొట్టిన ఉప్పు అని అమ్ముతారు, కనీసం అదైనా తెచ్చి వేసుకోండి. లేదంటే కళ్ళుప్పు తెచ్చి ఎండబెట్టి మిక్సీ పట్టుకుంటే మరీ మంచిది. ఇక్కడ పచ్చడి కలపటం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు దీన్ని గిన్నెలో పెట్టేసుకొని ఇంకా తిరగమాత వేసుకుందాం. ఇంకా మనకి ఇంట్లో ఉంటే మాత్రం ఈ పచ్చళ్ళు ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. అప్పటికప్పుడు చెట్టుది కోసుకొచ్చి, ఇంకా మన ఇంట్లో అయితే కరివేపాకు చెట్టు ఉంది కదా, ఇంకా కరివేపాకు కోసుకొద్దామని వెళ్ళాను. ఇదిగోండి ఇంక ఇప్పుడు మళ్ళీ తిరగమాత వేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఇందాక మనం అరకప్పు ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక అరకప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే పప్పులు, శనగపప్పు, మినప్పప్పు, ఇవి మీ ఇష్టము. ఈ పచ్చట్లో మాత్రం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటాయి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవన్నీ వేగాలి. మీరు పచ్చడి ఎక్కువ పట్టుకున్నట్టయితే కనుక పచ్చడిని తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, విడిగా అయినా ఉంచుకోండి. ఇంక మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తిరగమాత వేసుకోండి కొంచెం కొంచెంగా, చాలా బాగుంటుంది. ఇంక మనకు ఆ పప్పులన్నీ వేగిపోయాయి. అలాగే 2-3 రెమ్మలు ఫ్రెష్ కరివేపాకు మన చెట్టుది వేసాము. అలాగే ఒక పావు టీ స్పూను ఇంగువ వేసుకోండి, చాలా బాగుంటుంది ఇంగువ పచ్చళ్ళు తిరగమాతల్లో. ఇప్పుడు అంతా బాగా కలిపేసుకున్నాం కదా, కొంచెం పచ్చడే కాబట్టి ఇంకా వేడిగా ఉండగానే ఈ పచ్చడిని వేసేసి అంతా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇంక ఇక్కడ చూడండి, మీకు ఏవో చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. ఎండుమిరపకాయలు అనమాట. ఎంత శ్రద్ధగా చేసినా ఏవో ఒకటి మర్చిపోతూనే ఉంటాం కదండి ఎంతైనా కూడా. మీరు కూడా ఇంతేనా? ఇంకా మీరు తిరగమాత గింజలు పప్పులు వేగిన తర్వాత 2-3 ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి తిరగమాతలో. నేను మర్చిపోయాను కాబట్టి పక్కన స్టవ్ మీద వేయించి వేసాను అనమాట.
తిరుగుమాత అంతా కూడా పచ్చడిలో బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇంక అయిపోయింది అనుకునే పచ్చడి ఇంకా ఉంది. ఈ పచ్చడిని ఇలా కలిపిన తర్వాతే వేసుకోకపోయినా సరే ముందే అది కూడా వేసేసుకొని అప్పుడైనా పచ్చడి కలుపుకోవచ్చు. చింత చిగురు ఎంత పులుపైనా సరే ఇందులో ఒక 2 మీడియం సైజు నిమ్మకాయలు మంచి రసం ఉన్నవి పిండి చూడండి, టేస్ట్ మీకు ఎంత తేడా ఉంటుందో, ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇంక ఈ నిమ్మకాయలు కూడా కట్ చేసి ఇంక ఇక్కడ రసం పిండుతున్నాను. ఒకవేళ మీకు నిమ్మరసం వేసుకోవటం ఇష్టం లేదు అనుకుంటే 1 టేబుల్ స్పూన్ చింతపండు పేస్ట్ వేసుకోండి మీ దగ్గర ఉంటే గనక. లేదంటే చింతపండును కొంచెం వాటర్లో ఉడికించేసి ఇంక అలా పేస్ట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఈ నిమ్మరసం అంతా కూడా పచ్చడిలో బాగా కలిసే వరకు కలిపేసుకొని ఇప్పుడు ఉప్పు కారాలు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోయింది అనుకుంటే ఏం లేదు, లేదు తక్కువైంది అనుకుంటే కొంచెం వేసి కలుపుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా అన్నీ కూడా సరిపోయాయి. చూడండి ఎంత బాగుందో పచ్చడి. ఈ పచ్చడిని ఆరిపోయిన తర్వాత సీసాలో కానీ జాడీలో కానీ పెట్టి బయటైనా ఉంచండి, మీకు ఎన్నాళ్ళైనా చెక్కు చెదరకుండా నిలవ ఉంటుంది. ఆయిల్ కూడా చూడండి ఎంత కరెక్ట్గా సరిపోయిందో. మళ్ళీ ఒకసారి వీటి కొలతలు చెప్తాను వినండి. ఈ చింత చిగురు వచ్చేసి 100 గ్రాములు, కప్పుల్లో వచ్చేసి 3 కప్పులు. అలాగే ఇది వేయించడానికి వాడిన ఆయిల్ వచ్చేసి తిరుగుమాతకు కానీ వేయించడానికి కానీ 150 గ్రాములు, కప్పుల్లో వచ్చేసి 1 కప్పు ఆయిల్. అలాగే అర టేబుల్ స్పూన్ కన్నా తక్కువ, పావు టేబుల్ స్పూన్ కన్నా ఎక్కువ మెంతులు, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఉప్పు మనం 30 నుంచి 35 గ్రాముల వరకు వేసుకోవచ్చు, తర్వాత చూసైనా వేసుకోవచ్చు. కప్పుల్లో వచ్చేసి అరకప్పు కన్నా తక్కువ, పావు కప్పు కన్నా కొంచెం ఎక్కువ. కారం వచ్చేసి కారం కూడా అంతే, 35 నుంచి 40 గ్రాముల లోపు. కప్పుతో వచ్చేసి అరకప్పు కారం. అలాగే వెల్లుల్లిపాయలు గ్రాముల్లో వచ్చేసి 50 నుంచి 75 గ్రాములు. మామూలుగా పాయల లెక్క అయితే 4, గిన్నెల లెక్క అయితే అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు. నేను వేసింది అయితే ముప్పావు కప్పు ఉంటాయి. ఇంకా మిరపకాయలు, తిరగమాత గింజలు, ఇంగవ, కరివేపాకు ఇవన్నీ కూడా మీ ఇష్ట ప్రకారం వేసుకోండి. ఇదిగోండి పచ్చడి రెడీ అయిపోయింది, సీసాలో పెట్టేశాను. ఇంక ఇక్కడ అన్నం వండేసుకున్నాము. ఆ రోజే నేను చింత చిగురు కోడిగుడ్లు ఫ్రై కూడా చేశాను. ఆ వీడియో కూడా మీకు తర్వాత నెక్స్ట్ వీడియోగా వస్తుంది. ఇదిగోండి మనం చేసుకున్న చింత చిగురు నిల్వ పచ్చడి. కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే అద్భుతంగా ఉంటుంది. మీరు కావాలంటే ఈ పచ్చడిని ముద్దపప్పు చేసుకొని అందులోకి కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. మరి కలుపుతుంటేనే మీకు చూస్తుంటేనే నోరు ఊరుతుందా? మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. తాటి ముంజలతో పచ్చడా అన్నట్టుగా కాకుండా చింత చిగురుతోటి నిల్వ పచ్చడా అని కమెంట్ చేయకుండా, వీడియో నచ్చితే, మీకు ఈ పచ్చడి చేసిన తీరు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. 10 మంది ట్రై చేస్తారు, తప్పకుండా నచ్చుతారు. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. ఈ ముద్ద మీకే.